హాయ్ అండి, ఈరోజు మనం గణపతికి ఇష్టమైన మూడు రకాల ప్రసాదాలు చేసుకుందాం. రవ్వ కుడుములు, అలాగే క్యారెట్తో జిల్లేడుకాయలు, నెక్స్ట్ వచ్చి కొబ్బరి పాలతో ఉండ్రాలండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ముందుగా రవ్వ కుడుములు చేసుకుందాం అండి. అందరూ శనగపప్పు వేస్తారు, నేను పెసరపప్పు వేస్తున్నాను. ఒక హాఫ్ కొబ్బరి తీసుకుని మనం పైన బ్రౌన్ కలర్ ఉంటుంది కదండి, అది చెక్కు తీసుకుని చిన్న చిన్న కింద ముక్కల కింద చేసుకుని మిక్సీ జార్లో మనం గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. అది బ్రౌన్ కలర్ ఉంటే ఏంటంటే కుడుములు కొంచెం నల్లగా కనిపిస్తాయి, అందుకు నేను పైన చెక్కు తీసేసుకున్నాను. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పెసరపప్పు నానబెట్టుకుని ఉంచుకోవాలి. ఒక మందపాటి గిన్నెలో ఒక కప్పు వాటరు, అలాగే పెసరపప్పు, కొబ్బరి కూడా వేసుకుని తగినంత ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకున్నానండి నేను కారంకి. ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని కొంచెం అది మరిగిన తర్వాత ఒక హాఫ్ కప్ వచ్చి బియ్యం రవ్వ తీసుకోవాలి. ఇది బాగా కలుపుకుని ఉడికించుకోవాలండి. మూత పెట్టుకుంటే బాగా మెత్తగా ఇలాగ మగ్గిపోద్ది మనకి. తర్వాత గిన్నెలోకి చల్లారనిచ్చిన తర్వాత కొంచెం వేడి ఉన్నప్పుడే మనం చిన్న చిన్న లడ్డూల సైజులో కుడుములు చేసేసుకోవాలండి. ఇది మనకి కొబ్బరి ఉన్నప్పుడు కూడా మనం చేసుకోవచ్చు, దీంట్లో ఆయిల్ అయ్యే ఉండదు కదండి. బ్రేక్ఫాస్ట్ కింద కూడా మనం తినచ్చు. ఇది ఇప్పుడు ఇడ్లీ గిన్నెలో కొంచెం వాటర్ వేసుకుని కన్నాల గిన్నెలో పెట్టుకుని ఒక ఆరు నిమిషాల పాటు ఆవిరి ఉడకనిస్తే మనకి టేస్టీ టేస్టీ కుడుములు రెడీ అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి ఇవి. నెక్స్ట్ ప్రసాదం వచ్చి క్యారెట్తో జిల్లేడికాయలు ఎలా చేయాలో చూద్దాం. ఒక నాలుగు క్యారెట్లు పైన చెక్కు తీసుకుని తురుముకుని పెట్టుకోవాలండి. ఒక ప్యాన్ పెట్టుకుని దానిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, కొన్ని డ్రై ఫ్రూట్స్ వేయించుకుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. తర్వాత క్యారెట్ తురుము కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక పావు కప్పు పచ్చికోవా, హాఫ్ కప్పు పంచదార వేసుకుని అవి పంచదార అంతా కరిగే వరకు బాగా ఉడికించుకోవాలి. ఇది దగ్గర పడిన తర్వాత డ్రై ఫ్రూట్స్ అలాగే కొంచెం ఇలాచీ పొడి కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక మందపాటి గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండి, ఒకటిన్నర కప్పు వాటరు, కొంచెం సాల్ట్, అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి ఉండలు లేకుండా. తర్వాత స్టవ్ మీద పెట్టుకుని దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మూత పెట్టుకుంటే మగ్గుతుందండి. తర్వాత ఒక అరిటాకుకి ఇలా ప్లేట్ పెట్టుకుని రౌండ్గా కట్ చేసుకోవాలి మనం. అరిటాకు ఫ్లేవర్కి ప్రసాదం చాలా బాగుంటుంది. అలాగే అరిటాకు కూడా హెల్దీ కదండి. ఇలా కట్ చేసుకుని పెట్టుకోవాలి. తర్వాత ఈ మిశ్రమాన్ని చిన్న చిన్న ఉండల కింద చేసుకుని పెట్టుకోవాలి. ఆకుకి మధ్యలో కొంచెం నెయ్యి రాసుకుని ఈ ఉండ పెట్టుకుని ట్రాన్స్పరెంట్ కవర్ పెట్టుకున్నానండి, తెలుస్తుంది కదా అని. అది చపాతీలాగా మనం ఒత్తుకుని ఇది క్యారెట్ స్వీట్ వచ్చి కరెక్ట్గా మధ్యలోకి పెట్టుకుని అంచులంతా మనం నొక్కితే ఇలాగా అంటుకుపోతాయి అన్నమాట. ఇలాగే మిగిలినవన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, క్యారెట్ అంటే ఇష్టపడతారు కదా పిల్లలందరూ. ఇలా రెడీ చేసేసుకోవాలి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. తర్వాత మనం ఇడ్లీ గిన్నెలోకి ఇడ్లీ రేకు పెట్టుకుని తర్వాత స్టీమ్ది కన్నాలది ఉంటుంది కదండి, ఆ ప్లేట్లో పెట్టుకుని ఒక ఆరు నిమిషాల పాటు మనం స్టీమ్కి ఉడికించుకుంటే రెడీ అయిపోతాయి.
చాలా సాఫ్ట్గా చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇదిగోండి, నెక్స్ట్ ప్రసాదం వచ్చి కొబ్బరి పాలతో ఉండ్రాలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకుని ఒక పావు కప్పు బియ్యం పిండి తీసుకున్న కప్పులో కప్పున్నర వాటరు, ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని దగ్గర పడే వరకు మనం బాగా కలుపుకోవాలి. గిన్నెని అంటకుండా వస్తే మనకి రెడీ అయిపోయినట్టు. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా వస్తే మనం స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారనిచ్చుకొని ఉండలు చేసుకోవాలి. ఒక హాఫ్ కొబ్బరి తీసుకుని బ్రౌన్ కలర్ తీసేసి ఇలా మిక్సీలో గ్రైండ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ కూడా వేసుకుని పాలు తీసుకుని ఇలా వడకట్టుకోవాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకుని ఈ ఉండ్రాళ్ళు చిన్న చిన్నగా ఇలా చేతితో చేసుకుని మనం రెడీ పెట్టుకోవాలండి. తర్వాత ఒక గిన్నె తీసుకుని ఒక హాఫ్ కప్పు పాలు తీసుకుని పాలు మరిగిన తర్వాత ఈ ఉండ్రాలు వేసి ఉడకనివ్వాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల సగ్గుబియ్యం కూడా ఉడకపెట్టుకుని ఉంచుకోవాలి. అవి వేసుకుని మిక్స్ చేసుకుని తర్వాత ముప్పావు కప్పు పంచదార, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోవాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత కొబ్బరి పాలు మిక్స్ చేసుకోవాలండి. అంతే, టేస్టీ టేస్టీ ఉండ్రాలు రెడీ. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది.
ఈ మూడు రకాల ప్రసాదాలు మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Please like, share. Thank you.